డ్రాలో చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు సౌండ్ పెట్టమ్మా. కుడివైపు లాగుతున్న గిత్తనేమో సుబ్రహ్మణ్యం, ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో విక్రమార్కుడు. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న వైపిఆర్ బుల్స్ వారి కన్నా మొదటి రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజన ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్. జతై రాగా డాన్స్ చేస్తూ కొద్దిగా ఆగు.
No no.
ఆహా, PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా. కేక హా హా. కేకలేయాలా హా హా. ఆహా. కేక హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ప్రోత్సహించాలా, రైతే రారాజు అన్న సిద్ధాంతాన్ని ఇవాళ కేశంపేట గ్రామంలో నిరూపించాలా. కార్యక్రమం ఉంటుంది కాబట్టి యావత్ మంది ఆ యొక్క పశు పోషకులు అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకా హా హా. జత అయిన వెంటనే ఆరుగురు పదకొండు మంది పశు పోషకులు డ్యాన్స్ అందుబాటులో ఉండి బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో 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 తలసాని రంగారెడ్డి గారిని కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తలసాని రంగారెడ్డి గారు, తలసాని రంగారెడ్డి గారు మీరు.
ఆహా! కేక PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
Avunuru Vamsi, Avunuru Vamsi photo studio. అరే ఆవునూరు వంశీ క్యాంప్ తీసుకోరా.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. ఆహా! కేకలేయాలా? చివరి జత, చివరి ఘట్ట బండి పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
దయచేసి కోర్టులో ఉన్న వాళ్ళు బయటికి రావాల్సిందిగా కోరుచున్నాం. కోర్టులో నుంచి కొంచెం పక్కకు జరిగితే బాగుంటది.
శ్రీ ధవళగిరి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు జరిగిన అంతర్రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు పోటీలకు ఇక్కడికి విచ్చేసిన గౌరవ జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ గారు, అలాగే ఎమ్మెల్సీ గారికి, అలాగే ఇప్పుడు ఇప్పుడే విచ్చేస్తున్న గౌరవ శాసనసభ్యులు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానికానికి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, అలాగే ఇంత పెద్ద కార్యక్రమానికి దా డొనేషన్ చేసి ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతంగా సాగడానికి కారకులైన దాతలందరికీ పేరు పేరు.
కేక కేకలేయాలా, కేరింతలు పెట్టాలా, రైతులను ప్రోత్సహించాలా.
కేక కేక హా, హా. జనాల్లో కరెంటు లేదు ఈసారి, అయితే ఉత్తిదే ఈసారి అంతా. కరాల్లో జనాల్లో కరెంటులే. కరెంటు రావాలంటే పెగ్గు పడాల అట్ట సంగతి. అగో అడుగులు మా అవ్వ నవ్వుతుంది, కిలకిలా నవ్వుతుంది. ఆహా కేక అసలు అందరూ గట్టిగా చెప్పట్లు విజయం రావాలి మరి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. ఆ ఆ ఆ ఆ. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సుబ్రహ్మణ్యం, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు విక్రమార్కుడు. జిత్త జిత జిత జిత్త కత్త. పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా చివరి జతగా పావులూరి వీరస్వామి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్ రావాలి.
Hello hello hello.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ యొక్క రైతు సంబరాలను తిలకించడానికి వీచేసినటువంటి గౌరవనీయుల పెద్దలు, షాద్నగర్ నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నింటి పెద్దలైనటువంటి గౌరవనీయుల పెద్దలు గౌరవ వీర్లపల్లి శంకర్ గారికి కూడా ఈ యొక్క రైతు సంబరాల తరపున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గౌరవ పెద్దలు ఆ యొక్క వేదిక అలంకరించవలసిందిగా.
ఇప్పుడే విచ్చేసినటువంటి షాద్నగర్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వీర్లపల్లి శంకరన్న గారికి.
మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి సమయం నాలుగు నిమిషాలు అవకాశం ఉంది. మరి
ఇది ఏనా ఓబిఎస్ కాదు ఇది, లేకపోతే ఇది ఇందులో జూమ్ చేయాలా అంటావు? ఏ ఇది మేము పెట్టినట్టే ఉంది ఇది. నేను యూట్యూబ్లో పెట్టాను కానీ ల్యాప్టాప్లో పెడతా. ఏ ఎద్దులు వచ్చినాక అక్కడ పోయినాక ఇక్కడ ఏ పెడుతుంది
డాక్టర్ కాడ ఎందుకు వెళ్తారా? డాక్టర్ కాడ ఎందుకు వెళ్తారా? కాదు, ఏమి ఇస్తారా నీకు?
పైస
నేను ఏమి ఇస్తాను అంటలేదు, ఎన్ని పైసలు ఇస్తారు అంటున్నా. నీకు బాగా చేయాలి మీరు తాగుతారు.
తమ్ముడు మౌత్ పీస్ ఇవ్వండి. హలో హలో ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఒక్క ఇంచు లాగుతే ఆరవ బహుమతి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. మరి అవకాశం ఉంది. మరి పావులూరి వీరస్వామి గారు ఈ జత అయిన వెంటనే ఇదే ప్రాంగణం నందు పదకొండు మంది పశు పోషకులు బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమం ఉంటుంది కాబట్టి పదకొండు మంది పశు పోషకులు అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హలో ఆఖరి రెండు నిమిషాలు.
మన తాజా మాజీ సర్పంచ్ అయిన శ్రీధర్ రెడ్డి గారు తన అమూల్యమైన సందేశాన్ని అందించాలని కోరుకుంటున్నాం.
దగ్గరకు వస్తే క్లారిటీ.
ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఒక్క ఇంచు లాగితే ఆరో బహుమతి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. మరి అవకాశం ఉంది, అవకాశాన్ని వినియోగించుకోరా. అలా లింగం గారు కర్ర అందుబాటులో ఉండాలా? లింగం గారు ఇరవై ఆరు అడుగుల ఒక్క ఇంచు లాగితే ఆరో బహుమతి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు సాధించవచ్చు.
పురుషోత్తం.
అవకాశం ఉంది. మరి సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఇరవై ఆరు అడుగుల ఒక్క ఇంచు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు.
అన్నా కమిటీ వాళ్ళు కర్ర మరి లింగం గారు,
తలసాని రంగారెడ్డి గారు డయాస్ మీదకి రాగలరు.
లింగం గారు రా కర్రనా. ఇరవై ఆరు అడుగుల ఒక్క ఇంచు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. సమయం ముప్పై సెకండ్లు.
ఏది లైవ్ ఎవరు
ఐదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు,
పేరు ఎవరు?
Varsha Ongole bulls.
పదహైదు సెకండ్లు.
దయచేసి ఇప్పుడే వచ్చినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు షాద్ నగర్ ముద్దుబిడ్డ అన్న వీర్లపల్లి శంకర్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ బాబర్ ఖాన్ గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు విశాల శ్రవణ్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు గూడా వీరేష్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగదీశ్వర్ గారు, అలాగే ఫరూక్ నగర్ మండల పార్టీ అధ్యక్షుడు చెల్లా శ్రీకాంత్ రెడ్డి గారు,
హలో ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో.
ఎండు కాదు, ఆడ తీసుకోండి.
పురుషోత్తం రెడ్డి గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మండల నాయకులు.